సో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఇంకా కూడా కేసీఆర్ సెంట్రిక్ గానే నడుస్తున్నాయా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినబడుతుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నన్ని రోజులు కేసీఆర్ కేసీఆర్ అన్నారు, అధికారం పోయిన తర్వాత కూడా ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ పేరునే పదే పదే తీస్తుండడం, సో విమర్శించడానికైనా ఏ రకంగా అయినా కూడా కేసీఆర్ పేరు అనేది వినబడతా ఉంది. ఇంకా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ ఈ పరిపాలనకు సంబంధించిన అంశం కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఇవేవి డిస్కషన్ వాటి డిస్కషన్ కంటే కూడా ఎక్కువ ఇటు కవిత గురించి, హరీష్ రావు గురించి, కేసీఆర్ గురించి డిస్కషన్ ఎక్కువ నడుస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. మరి ఎందుకు అట్లాంటి పరిస్థితి ఉంది? కవిత నిజంగా ఎవరు వదిలిన బాణం? ఇట్లా రకరకాల ప్రశ్నలు. ఇప్పుడు ప్రభుత్వము, పరిపాలన, సంక్షేమ పథకాలు ఇవన్నిటికంటే కూడా జనాలకి కవిత ఎందుకు బయటకు రావచ్చు, ఇంట్లోనే కుటుంబం పంచాదేనా, ఆస్తుల కాన్నే తగాదనా అంటే డిస్కషన్ వాళ్ళ చుట్టే తిరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే కవిత ఖచ్చితంగా ఆస్తి పంపకాల దగ్గరనే పంచాది అయింది, అందుకే బయటకు వచ్చింది అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తున్న నేపథ్యంలో లేదు లేదు నేను ఆస్తి కోసం రాలేదు, ఆత్మ గౌరవం కోసమే బయటకు వచ్చినా అని చెప్పేసి ఇలా ఆమె శాసనమండలిలో వచ్చి చెప్పినటువంటి పరిస్థితి. సో కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ కూడా ఎవరి అనుమానాలు కూడా ఇంకా తీరలేదు. ఎందుకంటే ఇదంతా ఏదో ఉంది కథ అంతా, ఎంతసేపు వాళ్ళ బాబు గురించో బీఆర్ఎస్ పార్టీ గురించో నడవాల చర్చ అంతా. ఈడ బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక ఓటు బ్యాంక్ అంతా కూడా వేరే సైడ్ ఏమైనా తీసుకుపోవాలనే కుట్ర ఏమైనా జరుగుతుందా? ఇది కవితను ఎవరు వెనుకుండి నడిపిస్తున్నారనే ఈ ఆ క్వశ్చన్ మార్క్ అయితే అందరిలో ఉంది. సో ఇక్కడ క్లియర్గా అయితే ఉన్న ఫలంగా ఏం కాకపోయినప్పటికీ కూడా ముందు నుంచి ఊహించిన విధంగానే ఇక భారత జాగృతి అని చెప్పేసి ముందుగా మొదలు పెట్టుకుందాం. ఇప్పుడు తెలంగాణ జాగృతి అంటుంది కదా, తెలంగాణ జాగృతి ఇక రాజకీయ పార్టీగా ఎదగబోతుంది, రాజకీయ శక్తిగా మారబోతుందని కూడా ప్రకటించేసింది మొత్తానికైతే. సో ఒక ప్రత్యామ్నాయ వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక లోకల్ పార్టీకి స్పేస్ ఖచ్చితంగా ఉంది, అవునన్నా కాదన్నా. బీఆర్ఎస్ పార్టీ పతనావస్థలకు పోతుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి లేదా అప్పటి టీఆర్ఎస్ పార్టీకి ఒక ప్రత్యామ్నాయ శక్తి తెలంగాణ రాష్ట్రంలో అవసరం ఉంది. రెండు జాతీయ పార్టీలే ఉన్నాయి, B J P and Congress. Local party లేదు కాబట్టి ఉన్న బీఆర్ఎస్ పార్టీ అధపాతాళానికి పోతుంది కాబట్టి కొత్త పార్టీకి అక్కడ స్పేస్ ఉంది. సో ఈ ఉన్న స్పేస్ను ఫిల్ చేయడం కోసం కవితనే కావాలని బీఆర్ఎస్ వాళ్ళే వదిలేరా అనే ఒక చర్చ ఒక వైపు నడుస్తుంది. అది కొంత ఇట్లే ఇంటలెక్చువల్ స్థాయిలో, కొంత వేరే స్థాయిలో, మేధావుల స్థాయిలో దీని గురించి కొంచెం చర్చ నడుస్తుంది, లెక్కలు నడుస్తున్నాయి. ఈ విషయం పక్కకు పెట్టి ఎమోషనల్గా తన వైపు తిప్పుకోవడంలో కవిత సక్సెస్ అవుతుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే రాజకీయ పార్టీగా తెలంగాణ జాగృతి గన్ పార్క్ వద్ద కవిత సంచలన ప్రకటన. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపుతూ గన్ పార్క్ తీసేయడం కానీ, గన్ పార్క్ దగ్గర సారీ గన్ పార్క్ దగ్గర కాదు ఇందిరా పార్క్ దగ్గర ఈ ధర్నా చౌక్ను ఎత్తేయడం కూడా అది బీఆర్ఎస్ పార్టీ రాజ్యాంగ ప్రజాస్వామ్య వీళ్ళకు విరోధం. అది అట్లా ధర్నా చౌక్ను తీసే తీసేయద్దని నేను ఎదురు ఎదురు ఎదురుపడ్డా, మొత్తానికి ఎదిరించిన నేను అప్పుడు బిఆర్ టిఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చడం కూడా నేను ఒప్పుకోలేదని చెప్పేసి చాలా విషయాలు మాట్లాడుకుంటూ వచ్చింది కవిత. ఇవాళ కంటదాడి పెట్టింది, నా పిల్లల మీద ఒట్టు, నేను నరసింహస్వామిని నమ్ముతా, నరసింహస్వామి మీద ఒట్టు, ఇట్లా అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసి ఏడ్చే ప్రయత్నం కూడా చేసింది. ఇక్కడైతే రాజకీయ పార్టీగా తెలంగాణ జాగృతి గన్పార్క్ వద్ద కవిత సంచలన ప్రకటన. తెలంగాణ జాగృతి రాజకీయ పార్టీగా మారబోతుందని కవిత సంచలన ప్రకటన చేశారు. ఇవాళ శాసన మండలిలో ప్రసంగించిన అనంతరం ఆమె గన్పార్క్ లో అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సమస్యలపై ప్రశ్నిస్తే తనను అవమానకరంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించారని వాపోయారు. ఇవాళ అన్ని బంధాలు తెంచుకొని బయటకు వస్తున్నానని, తనలాగే తెలంగాణ బిడ్డలకు రోషం ఎక్కువ అని ఏదో చాలా విషయాలు మాట్లాడింది. మాట్లాడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి మహిళా నాయకురాలు బయటకు వచ్చి మాట్లాడింది. ఇక్కడ మనం చాలా విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అసలు బీఆర్ఎస్ పార్టీ భవన్లో మీడియా పాయింట్ దగ్గర మహిళలను గతంలో ఎప్పుడైనా చూసినామా? కవిత బయటకు వచ్చి ఎదురుదాడి మొదలుపెట్టిన తర్వాతనే మహిళలకు అక్కడ స్థానం దొరికింది. సో ఈ రకంగా కూడా కవిత ఒక రకంగా మహిళలకు బీఆర్ఎస్ పార్టీలో ప్రాధాన్యం కల్పించినట్టుగానే వీళ్ళు ఎప్పుడు కూడా మహిళా నాయకురాలకు వాళ్ళు ఎప్పుడు కూడా స్పేస్ ఎంతసేపు కేటీఆర్, హరీష్ రావు, ఆ బాల్క సుమను, ఆయన ఎవరు, పాడి కౌశిక్ రెడ్డి, ఇంకెవరో ఇంకెవరో ఎల్ఏ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మొగళ్ళే అందరూ వచ్చి మాట్లాడేటోళ్ళు, మహిళలకు అవకాశం లేకుండే. ఇప్పుడు మహిళలు వచ్చి మాట్లాడుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. మహిళలు వచ్చి ఇంకా ఏమి మాట్లాడుతున్నారు, ఒక రెండు లైన్లు ఇందాం.
జాగృతం చేస్తుందని చెప్పి మేము సంతోషపడ్డాం, గర్వపడ్డాం, మీ గురించి గొప్పగా చెప్పుకున్నాం. కానీ ఈ రోజు మీరు చేస్తున్న పనులు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. తెలంగాణ జాతిపితను మానసికంగా క్షోభకులు చేస్తున్న మీ వైనం మేము ఖండిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నాకు స్వేచ్ఛ లేదని మాట్లాడారు కౌన్సిల్లో. నిన్నటికి నిన్న బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీని బైకాట్ చేస్తే హరీష్ రావు గారిని తిట్టినందుకే బైకాట్ చేస్తారా అని మీరు ప్రశ్న సంధించారు. మీకు పార్టీ యొక్క పద్ధతి మీకు తెలియదా? బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా
ఏ నిర్ణయం తీసుకున్నా కేసీఆర్ బాబు ఎమ్మెల్యేలు వీళ్ళు అత్త అది ఏదో సోది చెప్తారు, కానీ మొత్తానికి ఎమ్మెల్యే మన పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎప్పుడైనా నడుస్తుందని చెప్పేసి ఆమె ఏమో చెప్పే ప్రయత్నం చేసింది. అయితే ఇక్కడ ఏది ఏమైనా ఇటు మహిళలు వచ్చి మాట్లాడుతున్నా, ఇంకోరు వచ్చి మాట్లాడుతున్నా, ఇంకోరు వచ్చి మాట్లాడుతున్నా, ప్రస్తుతానికి తాత్కాలికంగా కల్వకుంట్ల కవిత యొక్క కామెంట్స్ అడపాదడప అప్పుడప్పుడు అకేషనల్లీ ఆమె వచ్చి పేలుస్తున్నటువంటి బాంబులే కానీ, అటు హరీష్ రావు మీద చేస్తున్నటువంటి విమర్శలు కానీ, కేటీఆర్ మీద, సంతోష్ రావు మీద, ఇట్లా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనేక అంశాల మీద రాష్ట్ర వ్యాప్తంగా జన జనం బాట అనేదో బాట మొదలుపెట్టి ఏ ఏరియా పోతే ఆ ఏరియాకున్న బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద వాళ్ళకి సంబంధించిన అవినీతి విషయాలు బయట పెడుతూ పోతున్నటువంటి నేపథ్యం చూస్తుంటే తాత్కాలికంగా కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక రకంగా అడ్వాంటేజ్ అవుతుంది. దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఎందుకంటే ప్రతి విషయంలో నీ చెల్లెకి సమాధానం చెప్పు, నీ బిడ్డకు సమాధానం చెప్పు, తర్వాత మా దగ్గర రా, ఇక కవిత ప్రశ్నలకే సమాధానం లేవు మీ దగ్గర అని ఇప్పటి వరకు తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి కొంత ఉపశమనం లభిస్తున్న మాట మాత్రం ఖచ్చితంగా వాస్తవమే. కవిత వ్యాఖ్యలు పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి హెల్ప్ అవుతున్న మాట వాస్తవమే. కానీ లాంగ్ రన్లో కవిత ఇలా హరీష్ రావును కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం, ఆమె పోతున్న ధోరణి, ఆమె ఏ లక్ష్యం కోసం పనిచేస్తుంది, ఇవన్నీ లాంగ్ రన్లో కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా డ్యామేజ్ చేసే అవకాశం ఉన్నదా అని కూడా దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది కేవలం కవిత అంటుంది కాంగ్రెస్ ఇప్పుడు ఇవాళనైతే కవిత మాట్లాడిన ప్రతి వీడియో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటారు. అసలు రాష్ట్రంలో ఏం పీక్ కట్టలు కట్టినామని దేశ రాజకీయాలు ఎలా మనం బీఆర్ఎస్ పార్టీగా పెట్టడం నేను ఒప్పుకోలేదని చెప్పేసి ఏదో మాట్లాడింది. ఏది మాట్లాడినా ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గానే ఉంది. కానీ ఇక్కడ ఒక పెద్ద కుట్ర కోణము, అంటే రాజకీయ కోణం, కుట్ర అనడానికి మనం లేదు, రాజకీయ కోణం ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. దీని వెనకాల బాగా నిశ్చితంగా గమనిస్తే ఇక్కడ కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించి వీళ్ళు ఎవరైతే నలుగురు ఐదుగురు ఉన్నారో, నలుగురు నుంచి ఐదుగురు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, సో వీళ్ళు ఎవరైతే ఉన్నారో దీంట్లోకెళ్ళి బీఆర్ఎస్ పార్టీ పేరుగా బీఆర్ఎస్ పార్టీగా విఫలమైంది రాష్ట్రంలో. ఇక దాన్ని నమ్మే పరిస్థితి లేదని అటు ఎంపీ ఎన్నికలలో గుండెసున్న వచ్చింది, ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయలేదు, కంటోన్మెంట్ పోయింది, జూబ్లీ హిల్స్ పోయింది. ఇట్లా పోయినా కోతి ఓటమి చెందినా కోతి కవిత దగ్గర నుంచి ఆ ఎఫెక్ట్ అనేది పెరుగుతూ ఉంది. దీన్ని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు తిట్టాలి వాస్తవానికి అయితే, కాంగ్రెస్ లేకపోతే బీజేపీ వాళ్ళు వీళ్ళని తిట్టాలి అంతే కదా. వాస్తవానికి అయితే ఇట్లా తిడతా ఉంటే ఈ అవినీతి గురించి ప్రశ్నిస్తూ ఉంటారు వాస్తవానికి. కానీ ఏం చేసిర్రు, వాడెవడో మనం తిట్టుడేంది, వాడెవడో మనం తిట్టుడేంది, మనం పడుడేంది అని చెప్పేసి కవితని ఇటు దిక్కు పంపించారు, ఇక్కడ ఇక్కడ పెట్టారు. మనది మనమే తిట్టుకుందాం, మన గురించే చర్చ జరగాలి, మన గురించే డిస్కస్ జరగాలి. అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ కనబడకుండా పోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలకు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి పోతున్నటువంటి విధానాల గురించి పెద్దగా చర్చ ఎందుకు లేదు, డిస్కషన్ ఎందుకు లేదంటే ఈ కవితనే డిస్కషన్ అంతా తినేస్తుంది, మీడియా స్పేస్ అంతా కవితనే తీసుకుంటుంది, కాంగ్రెస్ స్పేస్ ఏడిస్తుంది. ఈమె ఈమె క్లియర్గా అవతల వైపు పోయి వీళ్ళని తిట్టే విధానం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి మే లాంగ్ రన్లో మేలు చేయడము, బీఆర్ఎస్ పార్టీని డిస్కషన్లో ఉంచడం. అండ్ ఇప్పుడు పార్టీ ప్రకటన ఏదైతే ఉందో ఈ బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో సో ఇదంతా ఇటు కాంగ్రెస్ పోకుండా ఆపే ప్రయత్నం ఏదో చేస్తుంది. కానీ ఆమెకు తెలియని విషయం ఏంటంటే ఆమెకు పడే ఓటు కూడా గదంతే గదే బీఆర్ఎస్ ఓటు బ్యాంకే ఉంటుంది. కొత్త కొత్త ఓటు బ్యాంక్ ఆమెకి ఏం తయారు కావాలి ఇప్పటికిప్పుడు, చాలా రాంగ్ రాంగ్లో చెప్పలేం. అయితే ఈ బీఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేక ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ పోకుండా కవిత ఒక పార్టీ పెట్టడం ద్వారా లేదా కవి ఒక పార్టీ లాగా ఉండడం వల్ల తక్కువ తక్కువ స్వల్ప ఓట్ల మీద కాంగ్రెస్ ఉన్న పెద్ద మెజారిటీ ఏం రాలే కదా, అక్కడ ప్రభావం చూపెట్టి ఈ వ్యతిరేక ఓటు బ్యాంక్ కవిత తీసుకుంటే ఈ కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేక ఓటు బ్యాంకు బీఆర్ఎస్ పడితే సో బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ అవుతుంది లాంగ్ రన్లా అనే ఒక ఉద్దేశం కూడా ఖచ్చితంగా ఉండే అవకాశం లేకపోలేదు. ఈ యాంగిల్ కూడా ఖచ్చితంగా చర్చ చేయాలి మనం. ఎందుకంటే ఈ సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినామన్నది, అమరవీరులను గుర్తించలేకపోయినామన్నది, పన్నెండు వందల మంది అమరవీరులు ఐదు వందలే గుర్తించినాం. ఇట్లా బీఆర్ఎస్ పార్టీ ఏ ఏ సెగ్మెంట్లలో ఏ ఏ అంశాలలో ఫెయిల్ అయిందో ఆ అంశాలనే టచ్ చేసుకుంటూ పోతుంది. మీరు చాలా నిశ్చితంగా గమనించారు. కవిత ఏ అంశాలను ఏమైతుంది, బీఆర్ఎస్ పార్టీ ఏ ఏ సామాజిక వర్గాలలో ఏ ఏ అంశాలలో ఫెయిల్ అయిందో ఆ అంశాలు టచ్ చేసుకుంటూ పోతుంది. తద్వారా ఆ ఓటు బ్యాంక్ అంతా ఒక సైడ్కి ఇట్లా పక్కకు కమ్మి పెట్టడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి హెల్ప్ చేయాలనే ఒక లాంగ్ రన్లో ఉద్దేశం ఉండొచ్చు అనేది మన యొక్క అనుమానం. సో ఇక్కడ మరి కవిత పార్టీ పెట్టంగానే మరి ప్రపంచం తలకిందులైపోతుందా, మరి రాష్ట్ర రాజకీయాల్లో మొత్తం సంచలన మార్పులు వస్తాయా అంటే ఇప్పటికిప్పుడైతే చెప్పలేం. ఆల్రెడీ వాళ్ళు ఒకసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తోటి ఎక్స్పెరిమెంట్ చేసి చూసిరు, ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు కవితతోటి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారేమో అని అనుమానం అయితే మనకున్నది. ఏది ఏమైనా తాత్కాలికంగా కాంగ్రెస్ పార్టీకి ఉపశమనం లభిస్తుంది, కానీ శాశ్వతంగా అది ఏ పార్టీకి ఉపశమనం, ఏ పార్టీకి హెల్ప్ అవుతుంది అనేది అయితే మనం ఎదురు చూడాలి. విశ్లేషకులు ఇంకా నా పర్సెప్షన్ ఇట్లా ఎప్పుడు వచ్చినా ఇంకేమైనా మీకు అనుమానాలు ఉన్నాయి, నిజంగానే ఈ యాంగిల్లో ఉండొచ్చు అనే ఏమైనా పాయింట్స్ ఉంటే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు అయితే తెలియజేయరు. ఈ కవిత చాలా విషయాలు మాట్లాడుకుంటూ వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా ఇగో రాజకీయ పార్టీగా తెలంగాణ జాగృతి అని చూస్తున్నాం మనం. లేటెస్ట్గా ఊ కొట్టి ఊహు అంటారా అని చెప్పేసి కవిత వ్యాఖ్యలపై బీఆర్ఎస్ శ్రేణుల కౌంటర్ అని చెప్పేసి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా చేస్తాం అనేటప్పుడు నేను ఒప్పుకోలేదని చెప్పేసి కవిత అంటుంది. కానీ మరి నువ్వు ఆ ఒప్పుకోలేదు కరెక్టే, నువ్వు అప్పట్లో జననేతకు జయహారతి, new start new vision by the leader with a vision, K C R గారు విజయీ భవ, జై భారత్ జై తెలంగాణ అని చెప్పేసి కేసీఆర్ ఫోటోను కవిత షేర్ చేసిన పోస్టులను బయట పెడుతురు. నువ్వు తెలంగాణ జాగృతిని భారత జాగృతిని ఎందుకు మార్చామంటారు? సో వాళ్ళ వర్షన్ మనకుంది. సో ఏది ఏమైనా అవి ఇంకా ఒక ప్లాట్ఫామ్ మీదనే ఉండడం వల్ల, ఆమె గురించి మాట్లాడడం వల్ల ఎఫెక్ట్ ఎక్కువ పోతుంది. బీఆర్ఎస్ పోయి పార్టీ ఆఫీస్లో కొంచెం పార్టీ ఆఫీస్లో మాట్లాడడానికి ఇక్కడ శాసనసభలో మాట్లాడడానికి శాసనమండలిలో మాట్లాడడానికి చాలా తేడా ఉంది. ఆ పాయింట్ మిస్ అయ్యి బీఆర్ఎస్ వాళ్ళు ఆ మన ఆకులు కాలినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్న చందంగా ఇప్పుడు అయ్యో ఎందుకు అసెంబ్లీ అటెండ్ కావలేకపోతుంది అని చెప్పేసి ఏదో చర్చ చేస్తున్నారట. ఏదేమైనా అసెంబ్లీలో అటెండ్ కాకుండా తెలంగాణ ప్రజల మైండ్లో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విమర్శలకు ఎక్స్ప్లెనేషన్ ఇసుకోకుండా శాసనసభను బైకాట్ చేయడం వల్ల చేయడం ద్వారా బీఆర్ఎస్ పార్టీ సెల్ఫ్ గోల్ చేసుకుందని అయితే ఒక చర్చ నడుస్తుంది. సో కేసీఆర్ వస్తాడు నువ్వు ఇస్తే కేసీఆర్ రాలేదు, హరీష్ రావు ఒక రోజుకే ఇక నాకు మైక్ ఎత్తలేరు మాట్లాడిత్తలేరు అని ఆయన బయటపడ్డాడు. సో తెలంగాణ సమాజం అంతా ఎదురు చూస్తుంది, వీళ్ళు అసలు సమాధానం చెప్తే నిజంగానే ఏదో ఉన్నట్టుంది అనే అనుమానం అయితే తెలంగాణ సమాజంలో మొదలైంది. ఇక రాష్ట్ర రాజకీయాల్లో ఈక్వేషన్స్ ఏమైనా మారుతాయా అనేది అయితే మరికొద్ది రోజుల్లో తేలే అవకాశం ఉంది.